అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. సో దుండగులు ఎవరో తెలీదు, ఇంకా ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. బట్ హత్యకైతే ప్లాన్ జరిగింది. ఫామ్ బీచ్ ఎయిర్పోర్ట్ దగ్గర ట్రంప్ ఏదైతే ఆయన వేరే దేశానికి వెళ్ళడం కావచ్చు, ఆయన సపరేట్ ఫ్లైట్ కావచ్చు, ఆ చార్టర్స్ అన్నీ కూడా అక్కడ నుంచి వెళ్తూ ఉంటే అక్కడ నుంచి టేకాఫ్ అవుతాయి. అండ్ అక్కడ ఆ రన్వే కొంచెం సెక్యూరిటీ పరంగా కొంచెం కీలకమైంది అండ్ ఎక్కువ స్పేస్ ఉంటుంది. చుట్టుపక్కల కూడా ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా, అంటే ట్రంప్ వస్తున్నాడని చెప్పి అక్కడ ట్రాఫిక్ జామ్ చేయడము అలా ఇలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పి అక్కడ ఆ ఎయిర్పోర్ట్ని వీళ్ళ అధికారులు ఫైనలైజ్ చేసిన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఆ ఎయిర్పోర్ట్ పక్కన ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి ఒక నిచ్చెన కనిపించింది. ఆ నిచ్చెనకి ఒక మనిషి ఆ యొక్క చెట్టు మీద మనిషి పడుకోనున్నట్టుగా ఒక ఆకారం కనిపించింది. బేసిక్గా ట్రంప్ యొక్క సెక్యూరిటీ ఆ టీమ్ వింగ్ ఎలా ఉంటుంది అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు కొన్ని కొన్ని విజువల్స్లో మనం చూసుకోవచ్చు, ప్రధాని మోడీకి ఎంత సెక్యూరిటీ ఉంటుందో ఈవెన్ ట్రంప్కి కూడా అంతే లెవెల్ సెక్యూరిటీ ఉంటుంది. ఈవెన్ వాళ్ళు ఫ్లైట్లో ప్రయాణిస్తున్నప్పుడు కూడా ఆ ఫ్లైట్కి పక్కన అటు ఇటు కూడా సెక్యూరిటీ విమానాలు కూడా వస్తూ ఉంటాయి. గాల్లో కూడా ఎట్లాంటి ఏమన్నా ఇబ్బందులు ఎదురవ్వకూడదు అని చెప్పి. సో ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగిందంటే ఆయన పక్కన ఉన్న టీము ఆ చెట్టుని గమనించారు. ఆ చెట్టుని గమనిస్తే అక్కడ ఒక మనిషి పడుకొని ఉన్నట్టుగా వాళ్ళు అబ్జర్వ్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ మనిషి ఎవరు లేరు, ఒక నిచ్చెన ఉంది, ల్యాడర్ ఒకటి ఉంది. అండ్ ఆ ల్యాడర్తో పాటు ఒక స్నైపర్ హైడౌట్ ఉంది. అంటే సరదాగా ఒక సెకండ్కి ఆ స్నైపర్ని కనుక ఒకసారి ఇట్లా పిస్తోల్ రౌండ్ చేస్తే 15 బుల్లెట్లు ఒక సెకండ్కి వెళ్ళిపోతాయి. ఒక మనిషి ఆన్ the spot dead అయిపోతాడు, దాంట్లో ఏ డౌట్ లేదు. సో మరి కొన్ని ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్న దాని ప్రకారం 2 షాట్స్ పడ్డ తర్వాతే సెక్యూరిటీ అలర్ట్ అయింది, అంతవరకు కూడా సెక్యూరిటీ అలర్ట్ అవ్వలేదని చెప్పి చెప్తున్నారు. అండ్ కొంతమంది ఏమో లేదు, అక్కడ చెట్టు పైన ఒక ఆకారాన్ని చూసిన ఏదైతే సెక్యూరిటీ టీం ఉందో వాళ్ళు వెళ్ళి ఈ హత్యకు ప్లాన్ చేసిన దాన్ని మొత్తం భగ్నం చేశారు అనేది కొంతమంది చెప్తున్నమాట. వాస్తవానికి ట్రంప్ మీద ఒక వ్యతిరేకత అక్కడ అమెరికన్ పౌరుల్లో వస్తుంది, దాని వల్లనే ఇలాంటి హత్యకు ప్లాన్లు కావచ్చు, ఈ కుట్రలు కావచ్చు జరుగుతున్నాయి అనేది ఎప్పటి నుంచో వస్తున్న వర్షన్. బేసిక్గా అమెరికా అమెరికన్లకే అనే నినాదంతో ట్రంప్ మామ అధ్యక్ష పీఠం మీద ఎక్కి కూర్చున్నాడు. సార్ అంతా బాగానే ఉంది. ఈవెన్ అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ట్రంప్ మామపై ఇది దాడి జరిగింది. దాదాపుగా గాల్లోనే స్నైపర్ గన్ పట్టుకొని వస్తుంటే వెంటనే ఈ సెక్యూరిటీ మీద వాళ్ళు అలర్ట్ అయిపోయి ఆ అబ్బాయిని తీసుకెళ్లి జైల్లో పెట్టేశారు. సో దాని తర్వాత ఆఫ్టర్ అధ్యక్షుడు అయిన తర్వాత ఇది ఫస్ట్ అనమాట. సో ఇప్పటిదాకా ఆ ట్రంప్ మీద 2 దాడులకు ప్లాన్ జరిగాయి. సో ఇది సెకండ్ది. అండ్ ఈ దీంట్లో భాగంగా ఆయన ఎప్పుడైతే ఒకవేళ ఇంకెవరన్నా దాడి చేస్తారనే భయంతో, ఎందుకంటే ఆల్రెడీ ఒక దాడిని భగ్నం చేశారు కదా, సో ఇంకో దాడి ఏమన్నా జరుగుద్దని చెప్పి వెంటనే ఆయన్ని విమానం లోపలికి తీసుకెళ్ళిన పరిస్థితి. అండ్ ఆ తర్వాత మరి ఆయన అక్కడ విమానం అక్కడి నుంచి కదిలిందా లేదా అనేది కూడా దానిపై కూడా వైట్ హౌస్ వర్గాలు అయితే ఎటువంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఫైనల్గా ఒక రకంగా ట్రంప్ ఈ దాడి నుంచి ప్రాణాలతో బయటపడ్డాడు. అంటే భూమి మీద నౌకలు ఉన్నాయని చెప్పొచ్చు ఒక రకంగా. సో ట్రంప్ పై జరిగిన కుట్ర గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.